హాయ్ ఫ్రెండ్స్, మనబడి ఛానల్కు స్వాగతం. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన పాఠ్యపుస్తకాల్లోని కొన్ని వ్యాకరణ అంశాల గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. మీరు మన ఛానల్కి సపోర్ట్గా నిలిచిన వాళ్ళు అవుతారు. మరి వీడియో ప్రారంభిద్దామా? క్రింది పదాలకు విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయండి అని ఉంది. తండ్రి కూతుళ్ళు అనేది సమాస పదం. దీనికి విగ్రహవాక్యం వచ్చేసి తండ్రి మరియు కూతురు లేదా తండ్రి మరియు కూతుళ్ళు. ఇది ఏ సమాసం అవుతుంది? ద్వంద్వ సమాసం అవుతుంది. ఎలా అవుతుందంటే ఉభయ పదార్థ ప్రాధాన్యం గల సమాసం ఏంటి? ద్వంద్వ సమాసం. సమాసంలోని రెండు పదాలకు ప్రాధాన్యత ఉంటుంది. ద్వంద్వ సమాసంలో రెండు పదాలు కూడా నామవాచకాలుగా ఉంటాయి. ఇంకో ఉదాహరణ చెప్పినట్లయితే రామలక్ష్మణులు, రాముడు మరియు లక్ష్మణును, రాముడును మరియు లక్ష్మణుడును. అంతేకాకుండా కూరగాయలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఇలాంటి పదాలు ఏ వచ్చినా కూడా అవి ద్వంద్వ సమాసాలు అవుతాయి. తర్వాత పదం వచ్చేసి అజ్ఞానము, జ్ఞానము లేనిది. అజ్ఞానము జ్ఞానము లేనిది, జ్ఞానము కానిది లేదా జ్ఞానము లేనిది. ఇవేమవుతుంది? లేనిది కానిది వచ్చాయనుకోండి, అవి నయి తత్పురుష సమాసం. మీరు ఇది ఈజీగా గుర్తుపట్టచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే లేనిది అన్నప్పుడు నయి, హిందీలో ఏమంటారు నయి అంటారు కదా, అది ఆ విధంగా గుర్తించవచ్చు. కానిది లేనిది ఇలాంటివి వచ్చాయనుకోండి, అది నయి తత్పురుష సమాసం. అజ్ఞానము జ్ఞానం కానిది, అధర్మం ధర్మం కానిది, అసత్యం సత్యం కానిది, ఇలాంటివన్నీ కూడా ఏ వచ్చినా అవి నహి తత్పురుష సమాసం అవుతుంది. తర్వాత పదం వచ్చేసి గౌరవాభిమానములు. ఇందాక చెప్పుకున్నాం కదా, గౌరవమును అభిమానమును రెండు ఉభయ పదాలు, ఇది కూడా ద్వంద్వ సమాసం అవుతుంది. తర్వాత పదం వచ్చేసి పఠన లేఖనములు. ఇది కూడా పఠనమును లేఖనమును, పఠనమును లేఖనమును, ఇది కూడా ద్వంద్వ సమాసమే అవుతుంది. తర్వాత ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఉంది కదా. ఒక నీవు పాఠం చదువు, చిత్రం గురించి వివరించండి. ఈ వాక్యాలు ఉన్నాయి కదా, అయితే ఈ వాక్యాలు ఏ వాక్యాలు అవుతాయి? విద్యార్థక వాక్యాలు అవుతాయి. అంటే చేయాల్సిన పని తప్పనిసరిగా చేయమని తెలియజేస్తున్నాయి అన్నమాట. ఇలా తెలియజేయడాన్నే మనం విద్యార్థక వాక్యాలని అంటాము. అంటే ఇతరులకు ఆజ్ఞలు జారీ చేయడంలాగా ఉంటాయి. సాధారణంగా విద్యార్థక వాక్యాలన్నీ కూడా మధ్యమ పురుషలోనే ఉంటాయి, ఇది గుర్తుంచుకోండి. మరికొన్ని ఉదాహరణలు చూసినట్లయితే క్రమశిక్షణతో ఉండాలి అంటే తప్పనిసరిగా చేయడం అన్నమాట. అక్కడ పద్యాలు కంఠస్థం చేయాలి, మాట్లాడకూడదు, ఇవన్నీ కూడా ఆజ్ఞలను జారీ చేసినట్లుగా ఉంటాయి.
అంటే మీరు వాక్యాల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. విద్యార్థక వాక్యం, ప్రార్థనార్థక వాక్యం అని, ప్రశ్నార్థక వాక్యం అని, అనుమత్యర్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, ప్రేరణార్థక వాక్యం, ఇలా వాక్యాల గురించి మీరు ఒకసారి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను దీనిపై వీడియో చేశాను, మరొకసారి కూడా మీకు అప్లోడ్ చేస్తాను. తర్వాత క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఉంది కదా. ఒకటవది, ప్రతి ఆదివారం సెలవు, ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఈ వాక్యాలు కాలమును తెలియజేసేవి. ఇవి తద్ధర్మాత్మక కాలం అవుతుంది. అంటే ఇవి ప్రతినిత్యం జరిగేవి. అలాగే మీరు ఇంతకుముందు కాలాల గురించి తెలుసుకున్నారు కదా, వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలం, తద్ధర్మాత్మక కాలం అని. వర్తమాన కాలం అంటే ప్రజెంట్గా ప్రస్తుతం జరుగుతున్న దాన్ని వర్తమాన కాలం అంటారు. సీత అన్నం తింటున్నది, అది ప్రస్తుతం జరుగుతుంది. అదే భూతకాలంలోకి మార్చినట్లయితే సీత అన్నం తిన్నది. భవిష్యత్ కాలంలోకి మార్చినట్లయితే సీత అన్నం తినబోతుంది, ఇలా చెప్తాము. అలాగే ప్రతి ఆదివారం సెలవు, ఇది ఎప్పుడు జరిగేది. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, ప్రతిరోజు ఇవి జరిగేవి. ఇలాంటి వాటిని ఏమంటారు? తద్ధర్మాత్మక కాలం అని అంటారు. అంటే ప్రతినిత్యం జరుగుతూ ఉండేవి తద్ధర్మాత్మక కాలాలు. తర్వాత పాఠ్యాంశంలోని క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని ఉంది కదా. ఒకటవది ఏంటి? అష్టావధానం. అష్టావధానాన్ని సంధి విడదీస్తే ఏమవుతుంది? అష్ట ప్లస్ అవధానం. ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఎలా అవుతుందంటే సవర్ణ దీర్ఘ సంధి సూత్రం వచ్చేసి ఆయి ఊరులకు అవియే అంటే సవర్ణములైన అచ్చులు పరమైన దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. ఇప్పుడు అష్ట ప్లస్ అవధానం ఉంది. స్టా అనే అంటే మొదటి పదంలోని చివరి అక్షరం స్టా, రెండవ పదంలోని మొదటి అక్షరం ఆ. ఆ ప్లస్ ఆ. స్టాలో ఏ శబ్దం వస్తుంది? స్టా అన్నప్పుడు ఆ శబ్దం వస్తుంది. ఆ ప్లస్ ఆ కాబట్టి ఇదేమవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి. ఆ ప్లస్ ఆ వచ్చినా, ఈ ప్లస్ ఈ వచ్చినా, ఓ ప్లస్ ఊ, రు ప్లస్ రు, ఇలా ఏ విధంగా వచ్చినా కూడా అవి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇలా అయినప్పుడు ఏమవుతుంది? అష్టావధానం. స్టా అనే దాంట్లో దీర్ఘం అనేది ఏకాదేశంగా వస్తుంది. ఆదేశం అంటే ఏంటి? శత్రువుగా రావడం. షాకి దీర్ఘం అష్ట. ఇక్కడ ఏమైంది అసలు? అష్ట ప్లస్ అవధానం, అష్ట అవధానం, దీర్ఘం అనేది ఏకాదేశంగా రావడం. సవర్ణ దీర్ఘ సంధి అనేది సంస్కృత సంధి. సంస్కృత సంధి అంటే ఏంటి? సంస్కృత పదముల మధ్య జరిగే పదములని సంస్కృత సంధులని అంటారు. అష్ట అనేది ఒక సంస్కృత పదం, అవధానం అనేది ఒక సంస్కృత పదం. ఈ రెండు సంస్కృత పదాల మధ్య సంధి జరగడమే సంస్కృత సంధి. ఇది సవర్ణ దీర్ఘ సంధి.
సంస్కృత సంధులు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధి, అనునాసిక సంధి, జస్త్వ సంధి, చుత్వ సంధి, విసర్గ సంధి, పరసవర్ణ సంధి అని కూడా ఇంకొకటి కూడా ఉంటుంది. ఇవి సంస్కృత సంధులు. తర్వాత పదం వచ్చేసి పుస్తకాకృతి. పుస్తక ప్లస్ ఆకృతి, ఆ ప్లస్ ఆ, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. తర్వాత మూడవది నేత్రావధానులు. నేత్ర ప్లస్ అవధానులు, ఆ ప్లస్ ఆ, సవర్ణ దీర్ఘ సంధి. ఆద్యంతం, ఆది ప్లస్ అంతం, ఇది యనాదేశ సంధి అవుతుంది. ఎలాగంటే సూత్రం ప్రకారం అయితే ఈవురులకు అసవర్ణాచులు పరమైతే యావరాలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ ఆద్యంతం, ఆది, ది అనే అక్షరంలో ఈ శబ్దం పలుకుతుంది. ఈ ప్లస్ ఆ, అంతం అనేది ఆ, అసవర్ణమైన అచ్చులు వచ్చాయి. అలా వచ్చినప్పుడు యా అనేది ఆదేశంగా వచ్చింది. యంతం, ఆద్యంతం, యా అనేది ఆదేశంగా రావడం. తర్వాత ఐదవ పదం వచ్చేసి ఉన్నతోద్యోగులు. ఉన్నత ప్లస్ ఉద్యోగులు, ఆ ప్లస్ ఓ వచ్చింది ఇక్కడ. ఆ ప్లస్ ఓ గుణసంధి అవుతుంది. అకారమునకు ఏ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లో ఏకాదేశమగును. ఇక్కడ గుణములు ఏంటి? ఏఓఆర్ అనేవి గుణములు అన్నమాట. కాబట్టి ఇది ఇంకొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువగా పెరిగిపోతుంది. సవర్ణ దీర్ఘ సంధి గురించి మాత్రం ఇప్పుడు పర్ఫెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఆయే ఊరులకు సవర్ణ అచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశమగును అని దాని సూత్రం చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా. మహానందం, మహా ప్లస్ ఆనందం, ఆ ప్లస్ ఆ. తర్వాత కోటీశ్వరుడు, కోటి ప్లస్ ఈశ్వరుడు, ఈ ప్లస్ ఈ, కోటిలో టీలో ఈ శబ్దం వస్తుంది, ఈ ప్లస్ ఈ. మాతృణం, మాతృ ప్లస్ రుణం, మాతృణం. భానోదయం, భాను ప్లస్ ఉదయం, భానోదయం. ఇలా ఆకి ఆ, ఈకి ఈ, రూకి రో, తర్వాత ఊకి ఓ వచ్చాయి. కాబట్టి ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే క్రమంగా దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. ఇది సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం. ఇప్పుడు ఇది మీకు కంప్లీట్గా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి తర్వాత చూద్దామా? తర్వాత క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. రసౌచిత్యం, రస ప్లస్ ఔచిత్యం, వృద్ధి సంధి. ఇవి కూడా సంస్కృత పదాల మధ్య సంధి జరిగిందనమాట. ఇవి సంస్కృత సంధులు. దివ్య ఔషధం, దివ్య ప్లస్ ఔషధం, ఇది కూడా వృద్ధి సంధి అవుతుంది.
వృద్ధి సంధి యొక్క సూత్రం ఏంటంటే అకారమునకు ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, రూరులు పరమైతే అర్ కారము ఏకాదేశం అవుతుంది. ఇది వృద్ధి సంధి యొక్క సూత్రం. ఇక్కడ రస అన్నప్పుడు సాలో ఆ అనే శబ్దం వస్తుంది, అకారం. అకారంకి ఔ వచ్చింది. ఓ ఔలు పరమైతే ఔకారము అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ దివ్యౌషధం ఔ అని వచ్చింది, దివ్యౌ. అలాగే రసౌచిత్యంలో ఔ పరమైంది, ఓ ఔలు పరమైతే ఔకారం వస్తుందని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇది వృద్ధి సంధి అవుతుంది. ఇది కూడా నేను తర్వాత మళ్ళీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత పదం వచ్చేసి దేవాలయం. దేవా ప్లస్ ఆలయం, ఆ ప్లస్ ఆ సంస్కృత పదాలు కాబట్టి ఇదేంటి? సవర్ణ దీర్ఘ సంధి. దేశౌన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం ఇందాకే చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది కూడా వృద్ధి సంధి అవుతుంది. తర్వాత క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అని ఇచ్చారు కదా. ఒకటి మధుర భాషణము, మధురమైన భాషణము, మధురమైన భాషణము. మధురం అంటే ఏంటి? విశేషణం కదా. విశేషణము పూర్వపదంలో ఉంది, ముందుగా ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పుకోవచ్చు. తర్వాత పదం వచ్చేసి 3 సంవత్సరాలు, 3 అను సంఖ్య గల సంవత్సరంలో. ఇది సంఖ్యావాచక విశేషణం అంటారు. ఈ సంఖ్యావాచక విశేషణం పూర్వపదంగా ఉంటే అది ద్విగు సమాసం అవుతుందని గుర్తుంచుకోవాలి. ఇక్కడ పూర్వపదంగా 3 అని సంఖ్య ఉంది. 3 అను సంఖ్య గల సంవత్సరాలు అనేది విగ్రహవాక్యం. ఇలాగే మరికొన్ని ఉదాహరణలు చూసినట్లయితే కనుక కోటి ధనరాశులు, కోటి అనేది సంఖ్యావాచక విశేషణము, ఇది పూర్వపదంగా ఉంది కాబట్టి ఇది కూడా ద్విగు సమాసం అవుతుంది. తర్వాత ముల్లోకములు, 3 అను సంఖ్య గల లోకములు, కోటి సంఖ్య గల ధనరాశులు అనేది విగ్రహవాక్యం అవుతుంది. 3 సంఖ్య గల లోకములు అనేది విగ్రహవాక్యం అవుతుంది. ఇలా ఈ సంఖ్య అయితే ఎప్పుడు వస్తుందో అది మనం ద్విగు సమాసంగా, అదే సంఖ్యావాచక విశేషణం పూర్వపదంగా ఉన్నట్లయితే ద్విగు సమాసంగా గుర్తించాలి. తర్వాత ప్రత్యక్ష పరోక్ష కథనాలను చూద్దాం. ప్రత్యక్ష కథనం అంటే ఏంటి? ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పడాన్నే ప్రత్యక్ష కథనం అని అంటారు. దానికి ఉదాహరణ చూసినట్లయితే కనుక నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని వర్షిత్ అన్నాడు. ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా చెప్పారు కదా, ఇక్కడ యథాతథంగా చెప్పడాన్ని ఏమంటారు? ప్రత్యక్ష కథనం అని అంటారు. ఇది పరోక్ష కథనంలోకి మార్చినట్లయితే తను తలుచుకుంటే ఏదైనా సాధించగలడట వర్షిత్ అన్నాడు అనేది ఇది పరోక్ష కథనం అవుతుంది.
తర్వాత పాఠ్య భాగాల్లోని కొంతమంది కవుల పేర్లు, కాలాలు, రచనలు తెలుసుకుందాము. 1. పక్కి అప్పల నరసయ్య. ఇతడు 16వ శతాబ్దానికి చెందినవాడు. ఇతడు రచించిన శతకం ఏంటి? కుమార శతకం, కుమారి శతకం. ఇతడి రచనలు వచ్చేసి కుమార శతకం, కుమారి శతకం. తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇతడి కాలం వచ్చేసి 17వ శతాబ్దం. ఇతడి రచనలు వచ్చేసి కాళికాంబ సప్తశతి, కాలజ్ఞానం మొదలగునవి. తర్వాత కవి పేరు కంచర్ల గోపన్న. ఇతడి కాలం వచ్చేసి 17వ శతాబ్దం. ఇతడి రచనలు దాశరథి శతకం. ఇతడికి రామదాసు అనే పేరు కూడా ఉంది. రాముడి భక్తుడు అవ్వడం వల్ల రామదాసుగా ప్రఖ్యాతిగాంచాడు. తర్వాత భర్తృహరి. ఇతడు 7వ శతాబ్దపు కవి. ఇతడి యొక్క రచనలు సుభాషిత త్రిశతి. ఇవి సంస్కృతంలో ఉన్నటువంటి రచనలు. వీటిని తెలుగులోకి అనువాదం చేసిన వారు ఎవరంటే ఏనుగు లక్ష్మణ కవి. ఇతడు 18వ శతాబ్దం కాలానికి చెందినవాడు. ఇతడి యొక్క రచనలు వచ్చేసి సుభాషిత రత్నావళి. తర్వాత కవి పేరు వచ్చేసి కాకుత్సం శేషప్ప కవి. ఇతడు కాలం 18వ శతాబ్దం. ఇతడి యొక్క రచనలు నరసింహ శతకం, ధర్మపురి రామాయణం. ధర్మపురి రామాయణం అనేది ఇది ఒక యక్షగానం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, దయచేసి మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. మీ యొక్క పూర్తి సహకారం మాకు అందించిన వారు అవుతారు.